నమస్తే, welcome to PRINCE TV.
Eklavya గిరిజన కుటుంబ సభ్యులందరికీ నా ప్రత్యేక ధన్యవాదములు. ముఖ్యంగా ఇక్కడ మన సమావేశం కావడానికి మన అనంతపురం నియోజకవర్గ శాసనసభ సభ్యులు అనంత వెంకటరామిరెడ్డి ఇప్పుడు పోటీ చేసిన సందర్భంగా మనమందరము, మన గిరిజన కుటుంబ సభ్యులమందరము ఏకతాటిపైన ఒకే మాట పైన ఉండి అత్యధిక మెజారిటీతో మనం అసెంబ్లీకి పంపించాలని, అలాగే మరోసారి మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో మనం గెలిపించుకోవాలని, ప్రతి ఒక్కరము ఓటు వేసి వేయించి గెలిపించాలని, ఒక తాటిపై నడవాలని ఇక్కడ మన గిరిజన కుటుంబ సభ్యులు మొత్తం అంతా కలిసి ఐకమత్యంగా మనకు ఏ సమస్య వచ్చినా చిన్నదైనా పెద్దదైనా మనం అడిగి చేయించుకుంటామనే ధైర్యంతో, మనకు చేస్తాడనే నమ్మకంతో ఈరోజు మనమంతా ఇక్కడ ఆత్మీయ సమావేశం జరగమైనది. కావున మనం ఒక చిన్న విన్నపం వేడుకున్నాము అన్నగారిని, మన కమ్యూనిటీకి, అన్ని కమ్యూనిటీకి ఒక కమ్యూనిటీ హాల్ కానీ ఒక దేవాలయం కానీ ఏదో ఒకటి ఉన్నాయి, మాకు ఒక కమ్యూనిటీ కట్టుకోవడానికి కానీ ఒక స్థలం ఏర్పాటు చేయండి అన్న అని చెప్పి మేము ఒక ప్రపోజల్ లెటర్ ఇవ్వడం జరిగింది. అన్నగారు మాకు హామీ ఇచ్చినారు. ఇంత జనంలోనూ మేము ప్రతి ఒక్కరము ఒకే మాట పైన మా సంఘం సభ్యులు ఏది చెప్తే ఆ కట్టుబడి నిర్ణయం ఉంటామని చెప్పేసి ఈరోజు మేమందరము ఇక్కడ వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరము అన్నగారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని. అనంత అంటే అనంతపురంలో అభివృద్ధి అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, దానికి మనం చెప్పుకోదగ్గ అవసరం లేదు. కానీ ఇప్పుడు మనము ఓటు వేసేదే కాదు, ప్రతి ఒక్కరితో ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించి మనము శాసనసభ సభ్యులు పంపించి మనం ఎంతో గర్వంగా చెప్పుకోదగ్గట్టుగా అనంతపురం శాసనసభ సభ్యులు అనంత వెంకటరామిరెడ్డిని అభినందించాలని చెప్పేసి ప్రత్యేకంగా కోరుచున్నాం.
చేయమని చెప్పి నేను అడుగుతున్నాను. కేవలం ఇంకా 4 రోజులు మాత్రమే ఉంది. ఈ 4 రోజులు కూడా మీ అందరూ కూడా బాగా కూడా ఆలోచన చేసి మీ సొంత పనులు అనేది కూడా ఉండవచ్చు కూడా, ముఖ్యంగా యువకులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మీ అందరూ కూడా అవన్నీ కూడా పక్కన పెట్టి 4 రోజులు మీరు కష్టపడండి. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరొక మారు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి కృషి చేయండి, గెలిపించండి. ఈ రాష్ట్రంలో మరొక మారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని వచ్చేటట్టు మీరందరూ కృషి చేయండి. వచ్చే 5 సంవత్సరాలు కూడా మీకు సేవకులుగా ఈరోజు మేమంతా ఉండి కూడా ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు మీ అందరి యొక్క అభివృద్ధి కూడా చూస్తామని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అందుకే ఈ 4 రోజులు మీరు కష్టపడమని చెప్తున్నాం. పనులు కూడా పక్కన పెట్టి కూడా ఎందుకు ఈ రాష్ట్రంలో మళ్ళా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలి? పేదల కోసం, పేదల సంక్షేమం కోసం, పేదలు ఆలోచన చేసే ముఖ్యమంత్రి కానీ, పేదల గురించి ఆలోచన చేసే ప్రభుత్వం రావాలని చెప్పి ఆలోచన చేసి కూడా ఈరోజు మళ్ళా కూడా మీ అధికారం తీసుకొని రావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే అనంతపురం పట్టణం గురించి కూడా మీకు తెలుసు. మీ అందరి యొక్క ఆశీర్వాదాలతో ఆ రోజు మీరు ఎవరు కానీ ఏం అడగలేదు.
ఒక మార్పు కావాలి. నేను చూశాను, మీ ఇళ్ళ దగ్గరికి వచ్చేసాను, చాలా సమస్యలు చెప్పారు. ఆ సమస్యలకు మేము ఉంటామని చెప్తే మీరందరూ కూడా నమ్మి కూడా పెద్ద ఎత్తున కూడా ఈ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో నాకు కావచ్చు, లేకపోతే పార్లమెంట్ సభ్యులు రంగయ్య గారు కానీ ఓటు వేసి కూడా గెలిపించారు. 5 సంవత్సరాల్లో మీరే ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతాను. మీ అందరికి కూడా మీ గత 20-25 సంవత్సరాల నుంచి కూడా, 30 సంవత్సరాల నుంచి కూడా ఈ అనంతపురం పట్టణంలో నివసించేవారు, లేకపోతే పక్క గ్రామాల నుంచి వచ్చి ఇప్పుడిప్పుడే వచ్చి స్థిరపడేవారు తెలుసు. అనంతపురం ఎలా ఉండేది 5 సంవత్సరాల కిందట, అనంతపురం ఎంత మారిందో కూడా ఒకటి ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇదేదో నా ఆస్తులు ఉన్నాయి కాబట్టి ఈ రోడ్లు వేస్తే నా ఆస్తులు పెడతా, నాకు ఎక్కడ సెంటు లేదు. అయినా కూడా ఈరోజు ఇవన్నీ కూడా ఈ నగరం అభివృద్ధి కావాలని చెప్పి ఎవరైతే కేవలం ధనవంతుల గురించి పెద్ద పెద్ద రోడ్లు మాత్రమే కాదు, ఈరోజు సందుల్లో గొంతుల్లో పేదలు నివసించే కాలనీలో, ఆ కాలనీలో కూడా మంచి రోడ్లు ఉండాలి, కాలువలు ఉండాలని చెప్పి ఆలోచన చేసిన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. శాసనసభ్యుడిగా నాకు కూడా బాధ్యత ఉందని చెప్పేసి నా బాధ్యతను నాకు చేతనైనంత వరకు కూడా ఈరోజు ఈ అనంతపురం పట్టణంలోనే, ఈ రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గంలో చేయని విధంగా కూడా 800 కోట్ల రూపాయలతో కూడా ఖర్చు పెట్టి ఇప్పటికే రోడ్లను కానీ కాలువలు కూడా వేసిన విషయాన్ని దానికి మళ్ళా ప్రత్యక్షంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరే సాక్షులు, మీ పట్టణ ప్రజలే సాక్షులు, ఇవంతా నేను మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. అప్పుడు ఎలా ఉండేది 5 సంవత్సరాల కిందట, ఇప్పుడు ఎలా ఉంది? ఈ 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కోవిడ్ అంటే ఏ పనులు కాలేదు, 3 సంవత్సరాలు ఎంత మార్పు తీసుకొని వచ్చారు మీరు ఆలోచన చేయమని చెప్పారు. ఇదే కాదు, హాస్పిటల్ చూడండి, ఇక్కడే మీరు బాగా ఆలోచన చేయండి. ఈరోజు ఇదే పాతంలో ఎప్పుడో ఒక హాస్పిటల్ ఉన్నా పోతే పెద్ద ఆసుపత్రికి పోవాలి, ఇలాంటి కార్పొరేట్, కానీ అటువంటి హాస్పిటల్ని ఇక్కడ కూడా తీసుకొని రావడం జరిగింది. ఇక్కడంతా కూడా పేదలు, ఇవంతా కూడా దాదాపుగా కూడా కొన్ని వందల కుటుంబాలు ఇక్కడంతా కూడా పేద దాంట్లో కాలనీలో కూడా నివసిస్తున్నాయి ఈ 7-8 కాలనీలో అని చెప్పేసి అక్కడ కూడా తీసుకొని రావడం జరిగింది. అలాగే ఇంకా పెద్ద పెద్ద హాస్పిటల్ బెంగళూరుకు, హైదరాబాద్కు పోకుండా ఈరోజు ప్రభుత్వం నుంచి 300 కోట్ల రూపాయలతో పెద్ద హాస్పిటల్ కూడా మళ్ళీ కూడా ఇప్పుడు ఉండే ప్రభుత్వ హాస్పిటల్ అని కార్పొరేట్ హాస్పిటల్లో మాది ఏమంతా కూడా ఈరోజు తీసుకొని తీసుకొచ్చే కూడా పనులు కూడా ప్రారంభమైన ఇరిగేషన్ ఆఫీసులో కానీ ఇవన్నీ కూడా నేను చెప్తున్నాను. ఇవన్నీ కూడా మేమందరూ కూడా చేశాం. అందుకోసం మరొక మారు మాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి మీ అందరు కూడా చేయాలని చెప్పేసి, అలాగే శాసనసభ్యుడిగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను నిలబడుతున్నాను, అలాగే పార్లమెంట్ సభ్యుడిగా శంకరనారాయణ గారు నిలబడుతున్నారు. మీ అందరు కూడా కలిసి కూడా ఈ రెండు కూడా గుర్తు, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ కూడా పేరు పేరున కూడా నేను కోరుతా ఉన్నాను. దయచేసి మరొక మారు ఒకటి చెప్తా ఉన్నాను, నాకంటే చిన్నవారు ఉన్నారు, లేకపోతే వయసులో సమానమైన వారు ఉన్నారు, ఇంకా కూడా పెద్దవారు లేరు కానీ అంతా కూడా సమానమైన వారే ఉంటారు ఒక సంవత్సరం అటు ఇటు. నేను మీ అందరికీ కూడా ఇది ముఖ్యంగా యువకులందరినీ కోరుతాను, మీరు ఈ 4 రోజులు కష్టపడండి. నేను చెప్తున్నాను, నేను మళ్ళా కూడా నేను ఎప్పుడు కానీ మీ వాళ్ళకి అందరికీ కూడా నేను చెప్తాను, అయ్యా మీరు సంపాదించుకున్నారు, డబ్బులు అనేది కూడా ఉంది, కానీ మారండి. మీ మారాలంటే ఏమంటే మీ పిల్లల్ని బాగా చదివించుకోండి. ఏ 10th class ఇంటర్మీడియట్కో కాదు, మీ పిల్లలు కూడా మంచి తెలివైన వారే, కానీ వాళ్ళు చదివించుకోవాలి, చదువు వైపు తిప్పండి. ఇంటర్మీడియట్తోనో డిగ్రీతోనే కాదు, ఇంజనీర్లుగా డాక్టర్లుగా చేయండి. అప్పుడే మీ కుటుంబాలు ఇంకా బాగుపడతాయి. అప్పుడు ఎలా ఉంటాయో మీరే ఆలోచన చేయండి. ఎవరో ఒకడో ఇద్దరో ఇప్పటికే కూడా మీ కుటుంబాల్లో డాక్టర్ అయి ఉంటారు, వారి కుటుంబం ఎలా ఉంది, వారి పిల్లలని చెప్పి ఆలోచన చేసుకోండి అని చెప్పేసుకుని ఎప్పుడు కూడా నేను మా వారందరికీ కూడా యూత్ అందరికీ చెప్తా ఉంటాను. కాబట్టి అటువంటివి కూడా తీసుకొని రావాలని చెప్పేసి మీకు కోరుకుంటూ ఈ 4 రోజులు కష్టపడమని చెప్పేసి, తర్వాత నేను నిజంగా కూడా ఈ పట్టణంలో ఇంకా కూడా చేయాల్సిన అవసరం ఉంది, నేను చేస్తాను కూడా. అంతేకాదు ప్రశాంత కూడా ఓ రోజు కూడా తీసుకొని వచ్చేసాను. ఈరోజు కూడా ఎక్కడ కానీ మీ ఆస్తుల్లో కానీ పంచాయతీలు చేసే దాంట్లో కానీ, గతంలో ఏదో శాసనసభ్యులు రియల్ ఎస్టేట్ చేసే దాంట్లో కానీ, ఎప్పుడు కానీ నా 40 ఏళ్ళ రాజకీయ జీవితంలోనే, ఎందుకంటే 4 మార్లు మీ అందరి యొక్క ఆశీర్వాదంతో, మీ అందరి యొక్క ఆశీర్వాదాన్ని ఏదో నేనే గెలిచాను. 4 మార్లు పార్లమెంటు సభ్యులుగా ఉన్నాను, ఒక మారు శాసనసభ్యుడిగా ఉన్నాను. దాదాపుగా 23, 24 సంవత్సరాలు పార్లమెంటు సభ్యులుగాను శాసనసభ్యుడిగా ఉన్నా కూడా ఏనాడు కూడా రియల్ ఎస్టేట్ అనే దాంట్లో నేను కానీ నా కుటుంబ సభ్యులు కూడా పోలేదు. భూముల పంచాయతీలు చేసేవాళ్ళం కాదు. ఇవన్నీ కూడా మీకు ఎందుకంటే నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అటువంటి కాబట్టి ఈ పట్టణ అభివృద్ధి, మీ అభివృద్ధి, మీ క్షేమము కోరే వాళ్ళందరికీ కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అలాగే ఈ సందర్భంగా పెద్దలందరూ కూడా మాకేదో అది కావాలి ఇది కావాలని చెప్పి కోరిక అడగలేదు. ఒకటి ఒకటి అందరూ కలిసి అందరి కోసం ఈరోజు మీ కుల పెద్దలందరూ కూడా మాకు స్థలం, ప్రభుత్వ స్థలం అనేది ఇవ్వండి, గుడి కానీ కమ్యూనిటీ హాల్ కానీ కడతా అంటారు. తప్పకుండా కూడా, ఎందుకంటే నేను ఒక పార్లమెంటు సభ్యులుగా అనేక మసీదులకు కూడా మేమంతా కూడా చేశాను, అలాగే గుళ్ళకు కూడా చేశాను, కమ్యూనిటీ హాల్స్ అన్ని కులాలకు కూడా చేశాను. కానీ ఎస్టీ కులం ఎప్పుడూ అడగలేదు, అని చేయలేదు. తప్పకుండా కూడా స్థలం అనేది కూడా కాదు, మీరు స్థలం ఇప్పించండి మేము కట్టుకుంటామని కూడా మీ పెద్దలు చెప్పారు. తప్పకుండా కూడా స్థలం అనేది కూడా ప్రభుత్వ స్థలం కూడా ఎక్కడున్నా దగ్గరలో ఉన్నా కూడా చూసి నేను ఇప్పించగలను. అవసరం వస్తే గుడి, కమ్యూనిటీ హాల్ రెండు కట్టుకున్నంత స్థలం కూడా అవకాశం ఉంటే తప్పకుండా కూడా నేను ఇప్పిస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా తలా ఒకవేళ రెండు వేరే వేరే అయినా కూడా ఇప్పిస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మరొకటి కూడా ఏకలవ్య విగ్రహం ఏర్పాటుకు కూడా అడిగారు. తప్పకుండా కూడా మీరు తీసుకోండి. ఏకలవ్య విగ్రహం అనేది కూడా ఈ పట్టణంలో కూడా, ఎందుకంటే అన్ని విగ్రహాలు ఉన్నాయి కాబట్టి మీ కులానికి కావాల్సింది కూడా ఈరోజు కూడా ఎందుకంటే ప్రతి ఒక్క కులానికి కూడా పెట్టుకున్నారు. ఏకలవ్య విగ్రహం పెట్టుకోవడానికి కూడా నేను మున్సిపాలిటీతో కూడా పర్మిషన్ ఇస్తాను. ఎక్కడ ఏమనేది కూడా మీరే నిర్ణయించుకోండి. ఎన్నికలైన తర్వాత మీరు నిర్ణయించుకుంటే అందరూ కలిసి ఈరోజు పాతూరులో కొత్తూరులో ఉండే వాళ్ళు అందరూ కలిసి నిర్ణయించుకోండి. ఆ నిర్ణయం ప్రకారం మీ నిర్ణయం ప్రకారం కూడా అక్కడ ఏకలవ్య విగ్రహం కానీ కూడా ఏర్పాటు చేయడానికి కూడా నా పూర్తి సహకారం కూడా ఉంటుంది, చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తూ మరొక మారు మీ అందరి ఓట్లను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తు కూడా వేసి గెలిపించాలా అని చెప్పేసి, పెద్ద ఎత్తున కూడా గెలిపించాలని చెప్పేసి మరొక మారు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటుకు మీ అందరి యొక్క సహకారం కావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.